కొండపాక మండలంలోని దుద్దెడ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా collector Mikkilineni Manu Chowdary, Siddipet police commissioner doctor B Anuradha సందర్శించారు. పోలీస్ స్టేషన్లో పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సరళిని పరిశీలించి ఏర్పాట్లను సందర్శించారు. అన్ని రకాల ఏర్పాట్లను చేసినట్లు తెలిపారు. ఓటర్లంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు.
బూట్ ఉంది. అదేవిధంగా మనకి హెల్త్ రిలేటెడ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశాము. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక వీల్ చైర్, తాగటానికి డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా మనకి రన్నింగ్ టాయిలెట్స్. కంప్లీట్గా మనము పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఒక పండగ వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగా చూసుకుంటున్నాం. సో ప్రజలతోటి ఒక విజ్ఞప్తి ఏంటంటే, భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో వచ్చి ఓటింగ్ అనేది చేసి ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను.
ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్ ఈవీఎంల ద్వారా?